రేణుదేశాయ్తో కలిసి పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి షాక్ ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్. రేణుదేశాయ్తో కలిసి పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళినటువంటి జూనియర్ ఎన్టీఆర్ ఆయనకి శుభాకాంక్షలు అందించేందుకే వెళ్లారు. మరి చరణ్ అలాగే ఇంకా ఎన్టీఆర్ అప్పుడప్పుడు అఖీరా కోసం రేణుదేశాయ్ ఇంటికి వెళ్తూ ఉంటారు. సో ఎన్టీఆర్ అయితే రేణుదేశాయ్ని అక్క అంటూ ఎంతో ప్రేమగా పిలుస్తారట. అంతేకాకుండా ఈరోజు మన పవన్ కళ్యాణ్ సాధించిన భారీ విజయానికి శుభాకాంక్షలు అందించాలని రేణుదేశాయ్ అనుకుంటూ ఉంటే దానికి ఆలోచించాల్సిన అవసరం లేదు, నేరుగా వెళ్ళి విషెస్ని అందించవచ్చు అంటూ మన ఎన్టీఆర్ఏ నేరుగా వెళ్ళారట. సో పవన్ కళ్యాణ్ ఇంటికో చిరంజీవి గారి ఇంటికి వెళ్ళడానికి ఎన్టీఆర్ని ఎవరు అడ్డుకోరు. సో అందుకే జూనియర్ ఎన్టీఆర్కి అయితే నేరుగా వెళ్ళి శుభాకాంక్షలు అందించినట్టుగా అయితే జూనియర్ ఎన్టీఆర్ రేణుదేశాయ్తో కలిసి పవన్ కళ్యాణ్కి శుభాకాంక్షలు అందించారట. డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ యొక్క ఆనందం మాటల్లో చెప్పలేమని చాలా సంతోషంగా అనిపించింది. ముఖ్యంగా పిల్లలు అఖీరా అధ్యా వాళ్ళైతే వాళ్ళ హ్యాపీనెస్ని కళ్ళల్లో చూడడం తప్ప అది ఫీల్ అయ్యి అనుభవించాలి అంటూ రేణుదేశాయ్ ఎంతో ఎమోషనల్ అయిపోయారట. తన తండ్రి ఈరోజు ఒక డిప్యూటీ సీఎంగా మారడం, రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకి లభిస్తున్న గౌరవంతో అఖీరా ఆద్య చాలా సంతోషంగా ఉన్నారంటూ పవన్ని కలిసి రేణుదేశాయ్ విషెస్ని అందించారట. మొత్తానికి జూనియర్ ఎన్టీఆర్తో కలిసి రేణుదేశాయ్ రావడంతో మరి అంతా సర్ప్రైజ్ అయిపోయినట్టుగా తెలుస్తోంది. చాలా రోజులైంది కలిసి, ఎట్టకేలకు కలిసే అవకాశం వచ్చింది, దాన్ని మిస్ చేసుకోకూడదనే అలా వచ్చినట్టుగా అయితే చెప్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం అయితే సోషల్ మీడియాలో సైతం ఎంతగానో సంచలనంగా మారుతోంది. రేణుదేశాయ్ పవన్ని కలిసి గిఫ్ట్ ఇచ్చి శుభాకాంక్షలు అందించడంతో అందుకు ఎన్టీఆర్ సాయం చేయడం అనేది హైలైట్గా చెప్పుకుంటున్నారు.